హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ mixedvegetablechutney అండి. జనరల్గా ఇప్పుడు నడుస్తున్న టైం పీరియడ్లో హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయడానికి యోగా, వర్కౌట్స్ అలాగే స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కాకుండా హెల్దీ ఫుడ్ని తీసుకోవడం కూడా కంపల్సరీ అండి. అందులో భాగంగా వెజిటేబుల్స్ని ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. సో వెజిటేబుల్స్ని ఎప్పుడు తినే సాంబార్ అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. vegetablechutney లాగా చాలా బాగుంటుందండి. ప్రొసీజర్లోకి వెళ్లే ముందు ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ నోటిఫికేషన్స్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ముందుగా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ క్యాప్సికమ్, కీరా, కారానికి సరిపడ పచ్చిమిర్చి, టమాటో, క్యారెట్, దొండకాయ, బీన్స్, బెండకాయ, అలాగే వంకాయను కూడా కట్ చేసుకొని వండుకునే ముందు యాడ్ చేయబోతున్నాను. ఎందుకంటే ముందే కట్ చేసినట్లయితే చేదవుతుంది. అలాగే కొన్ని బీట్రూట్ ముక్కలు, ఇలా అన్నీ కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న కూరగాయలన్నింటినీ కూడా ఒక ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోండి ఇలా. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని కూరగాయలు మునిగేంత వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. మిగిలిన వంకాయను కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చండి. ముందుగానే కట్ చేసి పెట్టుకోవడం వల్ల వంకాయకు చేదయ్యే గుణం ఉంటుంది. సో వండుకునే ముందు ఇలా యాడ్ చేసుకోవడం వల్ల చేదవ్వదు. నెక్స్ట్ ఇక్కడ హెల్దీ వేలో చేయడానికి కారానికి బదులుగా పచ్చిమిర్చిని అలాగే ఇక్కడ మిరియాల పొడిని పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ కూరగాయలు మునగడానికి వాటర్ ఇంకా పడుతున్నట్లు అనిపించినట్లయితే యాడ్ చేసుకోండి. ఇలా ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా స్మాష్ అయ్యేలా మంచిగా ఉడికించుకోండి. నాకు టూ టు త్రీ విజిల్స్కి వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్సెస్ వాటర్ ఫ్లో అవ్వకుండా ఉండాలంటే ప్రెషర్ కుక్కర్ మూత పెట్టే ముందే వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి, అస్సలు ఫ్లో అవ్వదు. నెక్స్ట్ ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోని గాలి అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. నెక్స్ట్ వీటిని ప్రాపర్గా స్మాష్ చేసుకోవడానికి ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ వాటర్ని ఇలా సపరేట్ చేసుకొని పప్పు గుత్తితో వెజిటేబుల్స్ అన్నీ కూడా స్మాష్ అయ్యేలా రాముకోండి. ఇంకా నేను ఇక్కడ అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్తో తయారు చేశానండి. మీ దగ్గర ఎక్స్ట్రా కూరగాయలు ఉన్నట్లయితే వాటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా బాగా స్మాష్ చేసిన తర్వాత ముందుగా సపరేట్ చేసిన వెజిటేబుల్ ఎసర్ని కూడా ఇలా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఈ vegetablechutney యొక్క టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి పోపు వేసుకోవడానికి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు పావు టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకొని కొద్దిగా చిటపటలాడనిచ్చిన తర్వాత రెండు ఎండుమిర్చిని తుంచి యాడ్ చేసుకోండి ఇలా. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డను ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొద్దిగా దూరగా వేగనివ్వండి. నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల పచ్చి కరివేపాకును యాడ్ చేసుకొని వీటన్నింటినీ కూడా బాగా దూరగా వేగనిచ్చిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ అండ్ టెక్స్చర్ కోసం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకోండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత థర్టీ సెకండ్స్ వరకు మాత్రమే బాగా ఫ్రై అవ్వనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీలోకి యాడ్ చేసేసి అంతా కూడా కలిసేలా ఒక్కసారి ఇలా బాగా కలుపుకొని మనకు నచ్చిన ఐటమ్స్తో సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా తయారు చేసుకున్న mixedvegetablechutney ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. అంటే మనం రోజు తినే ఇడ్లీ, వడ, దోశ, పూరీలలోకి కాకుండా వైట్ రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. పైగా ప్రతి వెజిటేబుల్లోనూ ఎన్నో రకాలైన ఔషధ గుణాలు ఉంటాయండి. సో తప్పకుండా ఇలా వెజిటేబుల్స్ అన్నింటినీ కలిపి తయారు చేసుకొని వారానికి మూడు లేదా నాలుగు సార్లు తిన్నట్లయితే క్విక్గా బరువు తగ్గడమే కాకుండా హెల్తీగా కూడా ఉంటారండి. పైగా ఇలా వెజిటేబుల్స్తో చట్నీ చేసినట్లయితే ఎంత తిన్నా కూడా తింటూనే ఉండాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇలా తయారు చేసిన వెజిటేబుల్ చట్నీని చాలా ఇష్టంగా తింటారండి. ఎన్నో పోషక విలువలను అందించడమే కాకుండా హెల్త్ని మెయింటైన్ చేయడానికి ఉపయోగపడే ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అధిక బరువుతో బాధపడే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ కోసం మర్చిపోకుండా మన తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.